హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? అయితే ఈరోజు పొద్దు పొద్దున్నే ఈరోజు డాను వాళ్ళ ఇంట్లో ప్రేయర్ ఉందండి. ఈరోజు హాలిడే కూడా అందరికీ, పిల్లలకి. అలాగే ఈరోజు శివరాత్రి కాబట్టి హాలిడే అనమాట. ఇంకా వాళ్ళు ప్రేయర్ పెట్టించుకున్నారు మామూలుగా ఈరోజు, ఇంకా అందరూ వస్తారు కదా, సెలవు కదా అని చెప్పి ఇంకా మేము కూడా బయలుదేరిపోయామండి. ఇంకా లోడి చిన్నబాబు అయితే ఒకసారి స్కూల్ దగ్గరికి వెళ్ళి రావాలని చెప్పి అన్నారు, వాళ్ళ తర్వాత వస్తామని చెప్పి అన్నారు. ఇంకా మేమిద్దరం అయితే బండి మీద వెళ్ళిపోతున్నాము. అయితే వెళ్ళాలి, అక్కడ ఆ వంట అది చేయాలి, వాళ్ళన్నీ రెడీ చేసామని చెప్పి వెయిట్ చేస్తున్నారు అనమాట నా కోసం. వెళ్ళి చూడాలి, హనీ కూడా వచ్చిందంట. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళిపోదాం, వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉన్నాము మనం, చూద్దాం పదండి.
అది కాదు, వీడియో తీయలేదు.
విశ్వాస వీరులంతా చికెన్ తినండి, మన తమ్ముడు చికెన్ తినండి, తమ్ములేమో చికెన్ తినడు.
అది ఉండవు, పొలం కూర వేసింది పిల్ల ఎక్కువ.
బిర్యానీ అది పెట్టండి హేమంత్కి నాకు.
ఆడికి పెట్టేస్తున్నావా ఇష్టం వచ్చినట్టు?
ఏంటి సంగతులు?
ఏముంది, ఇగో ఈ వంట ఏమో పొద్దున్న నేను తిన్నా, నాకు ఏమైనా స్పెషల్ కావాలండి.
నేను అసలు నేను
బయటికి వెళ్ళి ఇప్పుడే తినేసి వచ్చింది ఫుల్గా.
వీడియో ఒకసారి వీడియో ఆఫ్ చేస్తా మాట్లాడతా. నేను అసలు తింటానా? నేను తినే మొహమేనా?
మరి ఏం తిన్నావు బయటికి వెళ్ళి?
నేనా ఒక్క పానీపూరి ప్లేట్ కూడా కాదు, ఒక ప్లేట్ పానీపూరి ఒక్క పూరి తిన్నా.
అదేంటి మిగతా ఎనిమిది పారేసావా?
ఎనిమిది ఇవ్వట్లేదు ఇప్పుడు,
మే
అంత బాగా చెడుతున్నావు ఏంటి వెళ్ళి?
ఆరే అనుకుంటా పానీపూరి.
మేమిద్దరం కలిపి ఒక్క ప్లేట్ పానీపూరి తిన్నాం, నేను జాన్సన్ కలిపి.
ప్లేట్ ఎంత? రెండు వందలేనా?
Fifty rupees.
యాభై రూపాయలు అంటే పది రూపాయలు పానీపూరి తింటా వెళ్ళి.
యాభై రూపాయలు పానీపూరి ఎక్కడ అని చూసుకొని దానికన్నా రేట్ ఎక్కువ ఎక్కడైనా ఎతికిందంట, కనపడలేదని ఇంకా అక్కడ తినేసిందంట.
హైదరాబాద్లో కూడా చాలా బాగుంటుంది పానీపూరి, ఈసారి ట్రై చేసి. దహీపూరి
ఇప్పుడేం చేస్తున్నారు?
ఏమో నేనేం తిన్నా, మా ఆయన తినొద్దు అంటున్నాడు బయట ఫుడ్.
నేను మానేసా ఈ రోజు తిన్నా.
చికెన్ కర్రీ వండారు కదా మధ్యాహ్నం.
ఫ్రై చేద్దామని చేస్తున్నా.
స్పెషల్ గెస్ట్ వచ్చావు అని చెప్పి ఫ్రై చేస్తున్నా నేనే.
ఆహా, మళ్ళీ చికెన్ తెప్పించారా?
నన్ను పొయ్యి దగ్గరికి రమ్మని అప్పుడు చెప్తా.
అమ్మా వద్దురా, ఊరికే వచ్చా నేను. తిడతారు ఇప్పుడు అందరూ నన్ను. ఇలా కలుపుతూనే ఉండాలా సంధ్యక్క?
కలుపుతూనే ఉండాలి అది మాడకుండా.
కానీ నా నెయ్యి తెచ్చుకున్నా చూసావా?
బాగుందా?
అక్కడ ఉంది సౌండ్ బాక్స్ మీద.
బాగుందా?
బాగుందా? నిదానంగా అడుగుతారు ఎందుకు?
బయట చికెన్ తిన్నా ఇలాంటి పీసెస్ రావు కదా, ఇలా మెత్తగా ఇలా ఉండే పీసెస్.
ఇలాంటి వస్తాయి కానీ మనకు తెలియదు.
ఎవరికి సాస్? కుమారికా సాంబారు? ఒక అడిగా టేస్ట్ వచ్చేవాళ్ళం పాపం, కుమారి మొహం చూసి వచ్చేవాళ్ళం.
ఏంటి సంగతులు మరి, ఏం చేద్దాం?
నేను సమోసా తిన్నా ఒకటి ఉంటే.
ఏందన్నా మేము ఇంట్లో వదిలేసి వెళ్ళాం అందరం. సో
అయ్యా మామిడికాయ ముక్కలు వేద్దాం మీకు అనుకున్నా,
ఉమ్.
నువ్వు మర్చిపోవు.
మేము ఎక్కడ ఖాళీగా ఉన్నాము?
తింటానే ఉన్నారా?
తింటానే లేము, మీటింగ్ చేసాం.
ఎటోళ్ళు వెళ్ళిపోయింది. నేను మొత్తం చదువుకొని అన్ని నీట్గా పెట్టుకున్నాను.
ఆ.
నేను నేను హెల్దీగా ఫ్రూట్ బౌల్ తిందాం అనుకున్నా.
నా పనులు నేను చేసుకున్నాను.
వద్దన్నారా?
టైం పట్టింది ఇది చాలా. ఓకే ఫ్రెండ్స్, మధ్యాహ్నం ప్రేయర్ అయిపోయింది.
వైట్ రైస్ ఎలా అమ్మా?
అయిపోయిన తర్వాత అందరు భోజనం చేసిన తర్వాత వచ్చిన వాళ్ళందరూ ఎటో వాళ్ళు అటు వెళ్ళిపోయారండి.
పిల్లలకి ఫ్రైడ్ రైస్ చేసి కూర వేస్తాం కదా, వాళ్ళు తినేసాక మనం ఇంకేమైనా మిగిలితే కలుపుకుంటాం, లేవంటే అవన్నీ కలుపుకుంటాం.
ఇంకా మేము కూడా వెళ్ళిపోదామంటే ఇంకా డాను వాళ్ళ మమ్మీ మమ్మల్ని వెళ్ళనివ్వలేదు అనమాట. ఉండండి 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 అన్నారు.
అలా ఇంకేమైనా ఉన్నా మనం కలుపుకుంటామంట, అందుకని ఉండమంట.
మా డాను అయితే మరీ ఆడికి ఎవరైనా వచ్చారంటే ఇంకా ఆడికి వాళ్ళే ప్రపంచం అనమాట.
లేకపోతే నేను అదే చేసేదాన్ని.
ఇంకా సరేలే అని ఉన్నాం. ఇంకా మాకు చిన్న చిన్న పనులు అవి ఉంటే వెళ్ళి చూసుకుని వచ్చాం అనమాట. వచ్చిన తర్వాత ఇంకా పొద్దున్న వండిన రైస్ మాత్రమే ఉందన్నమాట. కొంచెం చికెన్ కర్రీ ఉంది. సర్లే అని కొంచెం చికెన్ తీసి పక్కన పెట్టారనమాట. సర్లే నన్ను ఫ్రై చేయమంటే ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను. ఇది చికెన్ ఫ్రై. ఇదైతే టైం పట్టిద్ది. ఇది అయిన తర్వాత అయితే మేము తింటాము. హనీ ఏమో అక్కడి నుంచి ఎదురవుతుంది, ఎప్పుడు అయితే ఇల్లు నాకు ఎప్పుడు నా మొహాన్ని వేస్తారు అన్నట్టుగా.
బయటికి వెళ్ళి చక్కగా తినొచ్చిందంట.
తినేసి వచ్చింది. కబాబులు తినొచ్చిందంట, పానీపూరి తిందంట, పానీపూరి తిందంట, కబాబు తిందంట, ఏంటి హలీం కాదు అదేంటి షవర్మా తిందంట.
ఎటు వచ్చి నాకే ఆకలి వేస్తుంది. అయితే
ఒక్క పానీపూరి తిన్నానని చెప్తుంది ఇక్కడికి వచ్చి.
పానీపూరిలో ఒకటి తిన్నాను అంది. హాలి ఏంటి ఏవైతే అన్నీ ఉంటాయో ఏంటి అవి అంటారు స్టార్టర్స్ అన్నీ తినొచ్చిందంట పిల్ల.
అందుకే ఇంత లేట్ అయింది,
వాళ్ళు ఎవ్వరు నమ్మరు, నేను తిన్నానండి.
అందుకే ఇంత లేట్ అయింది నాకు. రెండు గంటలు ఎందుకు పట్టింది తప్ప అంటే పానీపూరి బండి దగ్గర ఖాళీ లేదని చెప్పి కవర్ చేసావు.
నే నే అసలు ఎవ్వరు నేను హెల్దీగా ఒక ఫ్రూట్ బౌల్ తినొచ్చా, దాంట్లో బాగుంది.
ఇదిగో చూసారా
అమ్మాయి నువ్వు అన్నీ కలుపుకుంటా ఉండు, మారిపోతుంది.
కలుపుతున్నావా?
హెల్దీగా ఒక ఫ్రూట్ బౌల్ తినొచ్చా, దాంట్లో నాలుగు యాపిల్ ముక్కలు, నాలుగు పుచ్చకాయ ముక్కలు, ఇంకేమో నాలుగు ముక్కలు వేసాడు.
ఏ మాకు తేవచ్చు మరి ఫ్రూట్స్.
లేకపోతే అయ్యాకటి అయింది అయ్యాకటి అయింది అయ్యాకటి అయింది తెస్తే నేను చేసేవాడిని మనిషికి ఒక బౌల్, పెద్ద పెద్ద బౌల్స్ ఇచ్చేవాడిని.
ఏంటి పుచ్చకాయలు ఒక డజను
యాపిల్స్ ఒక డజను.
అయినా ఇక్కడ అమ్ముందని పుచ్చకాయ పుచ్చకాయ తెచ్చుకుని కోసుకుని తినేస్తాను.
తేవాల్సిందిగా పుచ్చకాయ.
నేను అనుకున్నా.
పది అయిపోయింది, ఆకలి వేసేస్తుంది. ఎంతవరకు వచ్చింది?
అయిపోయింది.
ఓ చేస్తావు అప్పుడే ఫాస్ట్గా చేసేసినట్టున్నావు గంటలో.
మరి ఫ్రై అవ్వాలి కదా.
ఇంకా అయిపోతే అన్నం తినేద్దాం అందరం. పిల్లలు తినేసారా?
తినేసారు, అది తింటున్నారు బయట.
మధ్యాహ్నం చికెన్ కర్రీ వండారని ఇప్పుడైతే చికెన్ ఫ్రై చేశారనమాట. ఫ్రై అయితే మంచి కలర్ఫుల్గా ఉంది, మంచి ఘాటుగా కూడా ఉన్నట్టుంది.
గ్యాస్ అయిపోయావు, గ్యాస్ లేకపోతే
మనం మనము ఆలోచన విధానం మనం ఆలోచన విధానం మనం ప్రార్థనా విధానం మారి
ఉంటాయి కదా
కొత్తిమీర వేసి.
అందులో కూడా తీసేసుకో. నీకు ఇష్టం లేదా బాబు?
ఏవి ఎండలకి ఏమనిపించదు, అది పోతాయి కాదు కాదు. అయినప్పుడు
టేస్ట్ బాగుంది.
పర్వాలేదు, వాళ్ళే ఉంటే బాగుండేది.
ఓకే, అయిపోయింది.
తీ మాకు
తినేద్దాంలే, ఆకలేస్తుంది మరి. పడుకుండిపోయావు నువ్వు, శుభ్రంగా తినేసి వచ్చావు.
ఆ,
లేక పెట్టే తినేద్దాం. అయిపోయింది, రెడీ అయిపోయింది.
అమ్మలక్కే మన ఇద్దరిని ఒకప్పుడు ఎన్ని తిట్టింది.
సరే ఇంకా రా నువ్వు, ఆకలేస్తుంది తిందాం.
వాటర్ బాటిల్ ఉన్నాయి అక్కడ లేవు,
రా కిందకు వచ్చేసేయ్.
నీకు ఆకలి ఎందుకు వేసింది? ఇందాకే నాలుగు ప్లేట్లు తినొచ్చు.
మనీ ఏది మంచినీళ్ళ బాటిల్ తేమే పడతా.
నువ్వు తింది పానీపూరి, నేను కాదు.
ఇక్కడ ఉన్నాయి వాటర్ బాటిల్.
నేను బయటి ఫుడ్ అసలు తిన్ను.
ఇదేంటి దరిద్రంగా ఇలా చేసావు దీన్ని? అయ్యగారు అసలు పొగిడారు బాబు నా నోరు కట్టలని.
అమ్మా,
చిక్కుడుకాయ కూర ఇంకా ఉందా? పప్పుచారు అన్నయ్యకి చెప్పు,
ఇందులో వైట్ రైస్ కలిపి కలిపేయండి ఎవరో ఒకరు.
అదేంటంటే కాలిపోయి
వద్దులే. నీకే చూసుకో.
కొంచెం పెట్టి చాలు నాకు.
వైట్ రైస్ కొంచెం
అదిగోండి, ఇదిగో మేము కలిపేసుకోను, అది విడిగా ఇది విడిగా తింటాం.
ఇది వేయమంటావా?
చెయ్యి.
దానం వాళ్ళకి వేయలేదు దానం.
ఏది ఇదే? అది ఉడుకుతుండగానే వేసుకుని అది.
దాను ఇట్రా, రొయ్యల కూర వేస్తా.
ఇంకేంటి, చికెన్ వేసుకుంటావా?
వద్దులే, అక్కడ పెట్టి నేను పప్పుచారు వేసుకున్నాను.
రొయ్యల కూర ఇద్దరికి తినవులు అయ్యేస్తారండి.
లంచ్ కుక్కర్ రమ్మని అన్నాడు మనమ్మడు. రాలేదా ఇంకా? వాడు కొంచెం అన్నం చేయించాడు.
వాడికి అన్నమే పెట్టి రొయ్యలే వేయలేదు. లెట్పా గడికి జాన్సా గడికి పెట్టలేదు. కాకపోతే మన అన్నం తిని పెట్టచ్చు కదా.
కూర్చోండి, నువ్వు అక్కడ కూర్చుండి పో. నువ్వు అటు కూర్చో, నేను ఇక్కడ కూర్చుంటా. పైన కూర్చుంటా నువ్వు.
వాడు ఫోన్ చేసి మనం తినేస్తున్నాం.
ఎవరికి
వచ్చా
జాన్సన్ గారికి.
మంచిది.
ఇలా తాలింపు వేసేసుకోవాల్సింది లేకపోతే.
ఈ బిర్యానీ కొంచెం
హలో.
రమ్మను ఆడిని.
ఏమంటే రాదట.
అంత ఒక గంట.
ఇదిగో చికెన్ వేసుకోండి.
కలిపేసుకున్నాను, ముందే కలిపేసుకున్నాను.
చిక్కుడుకాయ కూర కూడా ఉంది ఇక్కడ.
వేసుకుని తినే మరి జాగ్రత్త.
పెరుగు చట్నీ నీకు ఇష్టంగా ఉంచుకున్నావుగా. పప్పు చారు, ఇదేంటి చికెన్ కర్రీ ఉందిగా,
ఉంది ఉందనే చెప్పాను. నువ్వు వేసుకుని నేను.
చికెన్ కర్రీ వేసుకుని తినాను నాకు చికెన్ కూర కానీ చికెన్ కర్రీ
నీకే అది స్పెషల్. అది ఎలా ఉంది?
బాగుంది.
వద్దన్నప్పుడు అతను తెచ్చుకోవట్లేదు, వచ్చి తెచ్చుకోవడం
మా అమ్మ మా అమ్మ రాలేదు.
మా అమ్మ అట్లు పిచ్చిది అసలే. బాగానే ఉంది చికెన్ ఫ్రై.
ఏమన్నారు వాళ్ళిద్దరికి ఎవరితే అలా
ఆ వైట్గా ఉన్నాయి, చల్లగా ఉన్నాయి.
నాకు చాలు కదా, మీ అందరికి.
బాగుందా చికెన్ ఫ్రై?
బాగుంది.
బాగుంది కానీ నాకు చాలదమ్మా ఇంకొంచెం.
అదే
అవును, నిమ్మకాయ మొక్క ఉండాలన్నావు కదా, నీ ఉపయోగ పిండుకునే వాళ్ళంగా చికెన్ ఫ్రైలోకి.
వీడియో తీస్తా. నిమ్మకాయ ఉందా?
నువ్వు నిమ్మకాయ తేడానికి నేనెందుకు వీడియో ఆపడం?
అయితే తీసి తీయాలి మరి, ఎలా తెస్తావు ఏంటి మళ్ళీ?
ఆ ఉల్లిపాయ మొక్కలు కూడా తెచ్చేయి.
ఎందుకే బాబు?
నిమ్మకాయ ఉల్లిపాయ అంటే బాగుండిద్ది.
కవర్లో ఉంది చూడు.
తినేసావు నువ్వు?
అదే ఉప్మా లేదు చికెన్ ఫ్రై.
ఏం తిన్నావు? అట్లు తిన్నావా?
అట్లు వేసుకున్నా.
ఏమైనా తగ్గిందా కుమారికి?
దాను ఇగో రొయ్యలు నువ్వు ఆడేసుకో.
తగ్గింది. పక్కన వేసుకొని అన్నాడు
నువ్వు తిను మొత్తం.
కానీ ఫోన్ చేశాను.
రొయ్యలు వేసుకొని.
మాట్లాడుతున్నారు.
బావా.
మీరే ఫోన్.
ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇప్పుడైతే అందరం తినేసాము. ఇదంతా కొంచెం క్లీన్ చేసుకుని ఇంకా పడుకొని పొద్దున్నే లేచి ఇక ఎవరికాళ్ళు వెళ్ళిపోతాం అనమాట. మరి ఇంకా ఈ ఈరోజు ఇవాళకి ఈ వీడియో ఇంత ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి.
ఆ కింద
చాలా రోజుల తర్వాత ఇట్లాగా హోటల్ కలిసి ఉండి చేసుకోవడం.
బైకులు కూడా ఉన్నాయి కదా, బైకులు కూడా.
మరి వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
అది
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఇదే ఇదే ఇటు వస్తావా?
అదా అసలు.